ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు 180 స్క్వేర్ యార్డ్స్లో నిర్మించిన NORTH ఫేసింగ్ బిల్డింగ్ అయితే చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ 3 బిల్డింగ్స్ అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఈ బిల్డింగ్ అయితే చూపించబోతున్నాను. ఇక్కడ మనకి ఎంట్రన్స్ గేట్స్ వచ్చేసరికి ఐరన్ గేట్స్ అయితే తీసుకోవడం జరిగింది. మంచి డిజైన్స్ అయితే రావడం జరిగింది. వీటికి పెయింటింగ్ వేసిన తర్వాత కలర్ ఎపీరియన్స్ అంతా కూడా మారిపోతుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. మనకి ఆపోజిట్లో కనబడుతున్న వాల్ వచ్చేసరికి మంచి వాల్ టైల్స్ అయితే అంటించడం జరిగింది. ఇక్కడ రైట్ సైడ్లో కూడా చూడండి ఫ్రెండ్స్, మనకి గార్డెన్ ఏరియా, అంతేకాకుండా బైక్ పార్కింగ్ ఏరియా కింద అయితే ఇక్కడ మనం తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకి east side 3 feet set back అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ ఎంట్రన్స్ గుమ్మం కూడా మనకి 4x5 కమ్మిల సైజుతో అయితే గుమ్మం అయితే తీసుకోవడం జరిగిందనమాట. మొత్తం కూడా టేక్ గుమ్మం అయితే వీళ్ళు ఇక్కడ తీసుకున్నారు. అంతేకాకుండా డోర్ కూడా మొత్తం అంతా టేక్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ విషయానికి వచ్చేసరికి చాలా బాగా అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మనకి ఓన్ కన్స్ట్రక్షన్ ఎలా చేసుకుంటామో అంత బాగా అయితే వీళ్ళు ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ మనం ప్రజెంట్ అయితే హాల్లో ఉన్నాం ఫ్రెండ్స్. మనకి హాల్ కూడా చూడండి చాలా పెద్దగా విశాలంగా అయితే రావడం జరిగింది. అంతేకాకుండా రైట్ సైడ్లో అయితే టీవీ యూనిట్ అయితే వీళ్ళు ఇక్కడ ఇచ్చారు. మీకు ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది మనకి 6x6 మంచాలు 2 పట్టే విధంగా అయితే ఈ బెడ్రూమ్ అయితే డిజైన్ చేయడం జరిగిందనమాట. ఎందుకంటే ఇది 180 స్క్వేర్ యార్డ్లో ఉండడం వల్ల చాలా స్పేషియస్గా అయితే ఇవ్వడం జరిగింది. మనకి బాత్రూమ్ సైజులు వచ్చేసరికి కూడా చూడండి ఫ్రెండ్స్, మనకి 8x8 సైజులో అయితే బాత్రూమ్ అయితే రావడం జరిగింది. ఇక్కడ వీళ్ళు వాడిన సీలింగ్ కూడా లేటెస్ట్ డిజైన్స్ అయితే ఇక్కడ వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేశారు మనకి. ఇది సింగిల్ కోటింగ్ పెయింటింగ్ అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇంకా ఇంకో కోటింగ్ అయితే ఉందన్నమాట. ఈ బిల్డింగ్ మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంకొక 1 మంత్లో అయితే మనకి హ్యాండ్ ఓవర్ అయితే చేస్తారనమాట. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు మీకు మాస్టర్ బెడ్రూమ్ అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్. ఇది డిజైన్ పరంగా కానీ, క్వాలిటీ పరంగా కానీ, లుకింగ్ అపియరెన్స్ పరంగా కూడా అంతా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా ఇంకొక వీడియో మీకు చేసి చూపెడతాను అనమాట. ఇది వచ్చేసరికి మనకి దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇదంతా కూడా కిచెన్ ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా యూ షేప్ ప్లాట్ఫామ్ అయితే రావడం జరిగింది. అంతేకాకుండా వాల్ ర్యాక్స్ కూడా వీళ్ళు బాగా ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఇక్కడ పైన కూడా స్టోరేజ్ స్పేస్ కూడా చాలా ఎక్కువ ఇచ్చారు ఫ్రెండ్స్ వీళ్ళు మొత్తం కూడా.
ఈ బిల్డింగ్ వాస్తు ప్రకారంగా వచ్చేసరికి 100% వాస్తు ప్రకారంగా అయితే నిర్మించడం జరిగింది ఫ్రెండ్స్. ఎవరికైనా సరే ఈ వీడియో చూసి ఎవరికైనా సరే ఈ బిల్డింగ్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా వీడియో స్టార్టింగ్లో కానీ అంతేకాకుండా డిస్క్రిప్షన్లో కానీ నా నెంబర్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా అయితే కాంటాక్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఒకసారి చూడాలి అనుకుంటున్నట్లయితే ఖచ్చితంగా విజిట్ అయితే చేయండి. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పాయింట్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ మనకు వచ్చేసరికి DTCP లేఅవుట్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందనమాట. అంతేకాకుండా ఇది రైల్వే స్టేషన్కి, బస్ స్టాండ్కి, అటు ఆశ్రమం హైవేకి చాలా దగ్గరగా అయితే ఉంటుంది. ఇక్కడ మనకి అవుట్ సైడ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మనకి స్టెప్స్ కింద అయితే రావడం జరిగిందనమాట అవుట్ సైడ్ బాత్రూమ్. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ విషయానికి చెప్పుకుంటే మాత్రం చాలా బాగా అయితే కన్స్ట్రక్షన్ చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు ప్రాజెక్ట్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనకి స్టెప్స్ అయితే రావడం జరిగిందనమాట. సైడ్ రైలింగ్ కూడా చూడండి, అంతా కూడా ఎస్ఎస్ రైలింగ్ అయితే వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వీళ్ళు మెయిన్లీ ఓన్ కన్స్ట్రక్షన్ కింద అయితే వీళ్ళు ఈ బిల్డింగ్స్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందనమాట. ఎవరు తీసుకున్నా సరే 100% వర్త్ అయితే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీళ్ళు ఇక్కడ వాడిన కాలం సైజెస్ కూడా వీళ్ళు 12x9 అయితే ఇక్కడ వాడడం జరిగిందనమాట. అంతేకాకుండా వీళ్ళు ఇక్కడ వాడిన ఐరన్ రాడ్స్ కూడా వచ్చేసరికి మనకి 16 mm రాడ్స్ అయితే వాడడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thanks for watching guys.
Eluru ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. JP real estates and constructions చాలా నమ్మకమైన సంస్థ.